కృష్ణా జిల్లా Machilipatnam ఎలక్ట్రికల్ DE ఇంటి ముందు నిరసన చేపట్టిన కార్యకర్తలు అతనితో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు క్షమాపణలు చెప్పించారు. ఎన్నికల సమయంలో DE మన్నెం విజయ్ భాస్కర్ రావు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై అనుచిత పోస్టింగ్లు పెట్టారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు DE మన్నెం విజయ్ భాస్కర్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఇరు పార్టీల కార్యకర్తలు అతని ఇంటి ముందు నిరసనకు దిగారు. దీంతో తాను పొరపాటున చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై అనుచిత పోస్టింగ్లు షేర్ చేశానంటూ DE మీడియాకు వివరణ ఇచ్చారు. అనంతరం విజయ్ భాస్కర్ రావు చేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు జన సైనికులు పాలాభిషేకం చేయించారు.
ఒక ప్రభుత్వం అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
పాలాభిషేకం చేయండి.
నేనేం పెట్టలేదు పోస్ట్, నేనేం పెట్టలేదు,
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు?
షేర్ చేశాను అంతే.
ఆ?
గౌరవంగానే మీడియా ముందు మీరు పాలా చేయండి,
ఏమన్నా నేను
చేయండి, రండి రండి రండి.
చేయండి సార్. మీరు వాళ్ళకి చేయడం తప్పేం కాదండి.
మీరు మరీ అంత కాదండి, అంత
మీడియా ప్రకారం చేసిన ఎవరి ప్రకారం మేము మేము
అన్నది మీరు చేయమన్నది మీరు పాలాభిషేకం అన్నారు, గౌరవంగా పాలాభిషేకం.
అదే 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 చెప్పండి. ఒక ముక్క చెప్పండి, ఒక ముక్క చెప్పండి,
ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నేను
చెప్పండి.
మీరు జన సైనికులు వచ్చి పాలాభిషేకం చేయమన్నారు,
చేశారు, పొరపాటు చేశారు చెప్పండి.
చేసా అంతే. వద్దులాలి,
చంద్రబాబు నాయకత్వం.
వద్దులాలి. ఎందుకు?
కృష్ణా జిల్లా Machilipatnam ఎలక్ట్రికల్ DE ఇంటి ముందు నిరసన చేపట్టారు కార్యకర్తలు. అతనితో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు క్షమాపణలు చెప్పించారు. ఎన్నికల సమయంలో DE మన్నెం విజయ్ భాస్కర్ రావు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై అనుచిత పోస్టింగ్లు పెట్టారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు DE మన్నెం విజయ్ భాస్కర్ రావు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఇరు పార్టీల కార్యకర్తలు అతని ఇంటి ముందు నిరసనకు దిగారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయిబాబు అందిస్తారు. సాయి,
సుజాత, ఈ కృష్ణా జిల్లా Machilipatnam ఎలక్ట్రికల్ DE మన్నెం విజయభాస్కర్ ఇంటి దగ్గరికి ఈ రోజు జన సైనికులు చేరుకున్నారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, జస్టిస్ చలమేశ్వరరావు పై పెట్టిన అనేక వ్యాఖ్యలను మీడియా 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 ముఖంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మీడియా ముఖంగా క్షమాపణ చెప్పడానికి ముందుకు రాని DE పొరపాటున షేర్ చేశానని మీడియా ముందు చెప్పిన DE మన్యం భాస్కర్రావు. అదేవిధంగా ప్రభుత్వ అధికారి అయి ఉండి వైసీపీ కార్యకర్తలుగా మాదిరి పోస్టులు మీడియాలో పెట్టినందుకు జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా DE చేత చంద్రబాబు కళ్యాణ్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అదే విధంగా ఈరోజు గాంధీ మార్గంగా జన సైనికులు వెళ్ళి ఆ ఈ పోస్టులు పెట్టడానికి కారణం ఏంటని అడగగా అనుకోకుండా పెట్టాను అని చెప్పడంతో జన సైనికులు ఆగ్రహించారు. దీంతో ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి ఈ పోస్టులు ఫోన్లో ఉండటం వలన జన సైనికులు ఆగ్రహించారు. దీనివల్ల జన సైనికులు ఇట్లాంటి రిపీట్ చేస్తే రాబోయే కాలంలో ఆ ఇట్లాంటి రాబోయే కాలంలో పునరావృతం కాకూడదని జన దీనికి మన్యం భాస్కరరావు పాలాభిషేకం చేసిన జన సైనికులు ఆనందము వ్యక్తం చేశారు.
Right, thank you Krishna.
Media పరంగా మేము అడుగుతున్నాము
అలాగే అనండి, మీరు గౌరవించండి. ఎప్పుడైనా మొన్నటి వరకు అగౌరవం ఉన్న ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పాలాభిషేకం చేయండి.
అడగండి, అడగండి సార్. మీడియా పరంగా మేము అడుగుతున్నాము, ఒక ఒక ప్రభుత్వం అలాంటి పోస్ట్ మీరు ఎలా పెట్టారు?
నేనేం పెట్టలేదు, నేనేం పెట్టలేదు,
మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు?
షేర్ చేశాను అంతే.
గౌరవంగానే మీడియా ముందు అడిగితే ఏమంటారు? మీరు పాలా
పొలిటికల్
చేయమన్నా నేను
చేయండి, చేయండి సార్.
చేయండి, రండి రండి రండి.
మీరు అలా చేయడం తప్పేం కాదండి.
మీరు అంత మరీ అంత కాదండి అంత.
మీడియా ప్రకారం చేసిన ఎవరి ప్రకారం చేస్తాం మేము మేము
అన్నది మీరు చేయమన్నది మీరు పాలాభిషేకం.